బలంగా లేని రోజున కాంగ్రెస్ కూడా పక్కన పెట్టారు.
హ్మ్.
బలమైన లీడర్ అన్న ఆకాంక్ష తెలంగాణ సమాజంలో ఉంది, ఇప్పుడు కనబడుతున్న సాక్ష్యం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బలమైన లీడర్ అన్నటువంటి కాన్సెప్ట్ అక్కడ ఎంచుకుంటున్నారు.
హ్మ్.
కేసీఆర్ బలంగా ఉన్నప్పుడు కేసీఆర్, అప్పుడు కాంగ్రెస్ బలం లేడు లీడర్, అప్పుడు అతను ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
రేవంత్ వచ్చాక కేసీఆర్ పక్కన పెట్టి ఇంకో బలమైన ప్రత్యామ్నాయాన్ని ఎంచుకున్నారు.
హ్మ్.
బీజేపీ బండి సంజయ్ నుంచి ఉంటే కనుక ఆల్టర్నేటివ్ ఉండేది.
హ్మ్.
బండి సంజయ్ని తీసేయడం వల్ల ఆ మైనస్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ ఆల్టర్నేటివ్ స్పష్టతనివ్వాలి.
హ్మ్. హ్మ్. కేటీఆర్‌కి కాలం కలిసి రావట్లేదా సార్? లాస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా?
ఒక రకంగా కేసీఆర్ ఇందులో సెకండ్ క్లాస్ మార్క్స్ వచ్చినాయి, తన కాలం కొంత కలిసి వచ్చింది అనుకోవాలి కేటీఆర్కి.
హ్మ్. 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 కేసీఆర్‌కి మీరనేది. కేటీఆర్‌కేనా? హ్మ్. హ్మ్.
ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో నెక్ టు నెక్ ఫైట్ కదా ఇద్దరికి మధ్యన, రెండు శాతం ఓట్ల తేడాతో ముప్పై తొమ్మిది సీట్లు తెచ్చుకుంది బీఆర్ఎస్.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ తర్వాత వెళ్ళిపోతున్న ఎమ్మెల్యేలని కంట్రోల్ చేయగలిగింది.
హ్మ్.
రెండోది కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎక్కువ ప్రెషర్ లేకుండా కంట్రోల్ చేయగలిగాడు పార్టీని, వెళ్ళిపోయే వాళ్ళని ఆపగలిగాడు.
హ్మ్. హ్మ్.
ఇది రెండవది. మూడోది వచ్చేటప్పటికి ఇప్పుడు జరుగుతున్న పరిణామంలో కాన్సెప్ట్ మార్చగలిగాడు. మొన్న పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేటప్పటికి కేసీఆర్కి అసలు కేసీఆర్ కేటీఆర్ కెరీర్ కెరీర్ ఏంటన్న సందేహం వచ్చింది.
హ్మ్.
ఎందుకని ఆ స్టేజీలో తను డిపాజిట్లు ఎక్కడా అన్నటువంటి పరిస్థితి వచ్చింది పార్లమెంట్ ఎన్నిక.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళు ఎనిమిది ఎనిమిది ఒకటి ఉన్న పదిహేడులో ఎనిమిది కాంగ్రెస్, ఎనిమిది బీజేపీ, ఒకటి ఎంఐఎం.
హ్మ్. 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 హ్మ్.
బీఆర్ఎస్ ఏది?
హ్మ్.
బీఆర్ఎస్ పుట్టాక తొలిసారి ఆ స్టేజ్ ఒక్క ఎంపీ కూడా గెలవకపోవడం.
హ్మ్. హ్మ్.
ఇంకా కేటీఆర్ కెరీర్ ఏంటి?